ఎమ్మిగనూరు కస్తూర్బా పాఠశాల విద్యార్థినుల అర్ధాకలి చదువులు. రుచిలేని, సరిగ్గా ఉడకని, మాడిపోయినా అందరికీ సరిపడని అన్నం పెడుతున్నారని ఆవేదన. వంట సిబ్బంది మధ్య గొడవలే దీనికి కారణం. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామంటున్న ప్రిన్సిపల్.
సార్ ఇట్లా డైరెక్ట్ కోస్తున్నారు సార్. అవి తినేటప్పుడు ఇక్కడ గొంతులో ఇరుక్కుంటున్నాయి సార్ మాకు. చాలా మంది అట్లా ఇరుక్కుంటున్నాయని చల్లుతున్నారు సార్. చో చోలకాయ అంటే అందరికి చాలా ఇష్టం సార్. కానీ వాళ్ళు అట్లా చేసడం వల్ల ఏం బాగాలేదు సార్. కొన్ని వంటలు కూడా ఉడకవు సార్. ఒక్కోసారి మాటిపోతుంది సార్ అన్నం కూడా. మాకు అసలు చారు చేయకుండా అట్లా టేస్ట్ ఉండదు సార్ కర్రీలు కూడా.
క్లాస్ ఉమ్, క్లా
లేదు సార్. అన్నం తక్కువ రావడం లేదా సరిగ్గా వండు వండకపోవడం అలా జరుగుతుంది సార్.
ఉమ్.
టేస్ట్ కూడా సరిగ్గా ఉండదు సార్ మాకు. అసలు అన్నమే కడుపు నిండడం సార్, కడుపు నిండడం లేదు సార్.
క్లాసులన్నీ బాగా జరుగుతాయమ్మా?
క్లాసులు బాగా జరుగుతాయి సార్. ఆ టిఫిన్ వల్ల టూ అవర్స్ లాస్ అయినాం సార్ ఈరోజు.
కూడా పొమ్మని చెప్పినాము. వాళ్ళు పోవడానికి ఇష్టపడట్లేదు. మాకు వాళ్ళు కోఆపరేటివ్ గా లేరు కాబట్టి మేము చేయమంటున్నాం. వాళ్ళలో వాళ్ళకున్న గొడవల వల్ల పిల్లలు సఫర్ అవుతున్నారు మధ్యలో అని ఈవెన్ టీచర్స్ మేము పోయి చేస్తున్న రోజులు కూడా ఉన్నాయి. పిల్లలు సఫర్ అయినారు. దానికి అంత మిగతా ఏమైతే ఉందో యాక్చువల్ గా ఇన్ఫర్మేషన్ అంతా స్టాఫ్, పిల్లలు, మేము లెటర్ రాసి తీసుకెళ్లి జీసీడీఓకి సబ్మిట్ చేశాము. మేడం ఒక టూ డేస్ లో వచ్చి ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పారు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.